నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే ఎండు మాంసంతో టమోటా వేసి తయారు చేయబోతున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఇంక ఈ వారం రోజుల నుంచి వీడియోలు అయితే పెట్టలేదు, కొంచెం హెల్త్ కండిషన్ బాగోలేక. మరి ఇది ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. చూడండి, ఇక్కడ ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి ఈ ఎండు మాంసం అయితే, తునకలు అయితే. మరి ఇలా కుక్కర్లో వేసి ఒక ఐదారు విజిల్స్ వచ్చే విధంగా ఉడికించాను. ఉప్పు కారం వేసి వాటి ముందుగా శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసి ఉప్పు కారం వేసి అలా ఉడికించాను. ఇక ఉల్లిపాయలు అయితే వీడియో క్లిప్ మిస్ అయిందండి. ముందుగా బాండి పెట్టుకొని ఒక ఐదు పావులు ఆయిల్ వేసాను. ఒక పోపు గింజలు ఒక స్పూన్ వేసాను. మీడియం సైజు ఉల్లిపాయలు మూడు కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా వేసేసాము. ఐదారు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాము ఈ విధంగా. ఇవి ఇప్పుడు మనకి ఫ్రై అయ్యేటట్టు ఉడికించుకున్నాము. మీడియం ఫ్లేమ్లో ఉంచి చేస్తున్నాను. ఒక స్పూన్ అంతా, అది పెద్ద స్పూను, ఒక సగం స్పూను దాంట్లోనే పసుపు వేసాను. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. అలా కలిపేసుకున్నాము. అలా కలుపుకొని ఫ్రై అయింది మనకు చూడండి, ఒక అరవై డెబ్బై శాతం ఉడికిపోయింది ఉల్లిపాయ. ఒక చిటికెడంతా మెంతి పొడి వేసాను. ఈ మెంతి పొడి వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మం మంచిదండి. కర్రీస్లోనే వేసి వండుకోవడానికి ట్రై చేయండి ప్రతి ఒక్కరు. షుగర్ ఉన్న వారికి కూడా చాలా మంచిది. ఇక్కడైతే నేను టమాటా ఒక హాఫ్ కేజీ దాకా ఉంటాయి టమాటా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇదంతా టమాటాతో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను టమాటా అయితే. మరి మా చిట్టి తల్లి చూడండి, ఆమె తింటుంది. బంగారు తల్లికి ఆకలి అయ్యి ఎంత ఏడ్చిందో. పెద్ద చిట్టి తల్లి ఈవిడ చూడు ఏడుస్తుంది దబా దబా పెట్టట్లేదని. ఆమెకైతే తొందరగా పెట్టేయాలన్నమాట. చూడండి, టమాటా ఈ విధంగా వేగిపోయింది, మనకి ఉడికిపోయింది. ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా ఉడికించుకుందాము. చిన్నగా కట్ చేసాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది టమాటా అయితే. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. ఒక పావు స్పూన్ అంతా గరం మసాలా వేసాను. ఇందులో మసాలాలు కూడా చాలా తక్కువ అండి. మసాలాలు అయితే చాలా తక్కువ మసాలాతో వండాను. చిన్న చిట్టి తల్లి, ఈ చిన్న చిట్టి తల్లి కూడా ఆమె తింటుంది చక్కగా. ఈమె కూడా ఆకలి అవుతుంది బాగా బంగారు తల్లికి, అల్లల్లా ఆడిపోతుంది. రెండు గంటలు అయ్యేసరికి ఓ మమ్మల్ని అయితే కేకలెట్టిచ్చేస్తారు, అలా చేస్తారనమాట ఆకలి పాపం. ఇంకా మనం ప్రిపేర్ చేసింది ఇంట్లోనే హోమ్ మేడ్ సెర్లాక్ పెడుతున్నాము. ఇప్పుడు మనకి టమాటా అయితే ఈ విధంగా ఉడికిపోయింది. కారం వేస్తున్నాను. కారం అయితే మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసాను. ఎందుకంటే అంతా టమోటా కాబట్టి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే ఈ కర్రీ బాగుంటుంది. ఈ విషయాన్ని గమనించండి.
ఈ విధంగా వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసి ఒకసారి కలుపుతున్నాను. ఇలా కలుపుకొని ఉడికించేసుకుందాము. ఇప్పుడైతే సిమ్లోకి తీసుకున్నాను, ఎందుకంటే కారం వేసంగా అడుగంటుతుంది. మనం ఉడికించి పెట్టిన ఎండు మాంసం తుణుకులు అయితే అవి కూడా వాటర్తో సుద్దా వేసేసాను. ఈ విధంగా వేసుకొని మనం ఒక పది నిమిషాలు అలా ఉడికించామంటే చక్కగా ఈ ఉప్పు కారాలు అన్ని మసాలాలు దీనికి పడతాయి. ఆల్రెడీ మనం అందులో ఉప్పు కారం వేసి ఉడికించాం కాబట్టి దాన్ని చూసి మైనస్ చేసి వేసుకోండి సాల్ట్ అయితే. మరి ఇప్పుడు ఈ స్టేజ్లో సాల్ట్ కారం ఏమైనా చాలకపోతే చూసి వేసుకొని ఇలాగా ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. కుక్కర్ కడిగిన నీళ్ళు కూడా కొన్ని వేసేసాను అందులోనే. ఈ విధంగా మనకి కొంచెం గ్రేవీగా మంచిగా ఉంటుంది ఉడికించుకుంటే. చూడండి, మనకి ఈ విధంగా ఉడికిపోయింది కర్రీ అయితే. ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు ఉడికిపోయింది మనకి కర్రీని. మరి ఒకసారి కలిపేసుకొని డిష్ అవుట్ చేసేసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేయండి. ఎండ మాంసము, మేక మాంసము ఎండబెట్టినాయండి. ఇలాగా ఎండబెట్టుకొని చేసుకుంటే బాలింతలకు చాలా మంచిది, అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఎంతో గుమగుమలాడే ఎండు మాంసం తుణుకుల కూర రెడీ అయిపోయింది మనకి. మరి ఈ విధంగా ప్రిపేర్ చేయండి. మీరు కూడా మీ ఇంట్లో ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. రుచి అయితే మాత్రం అమోఘంగా ఉంది. నేను వీడియో తీసినప్పటికీ కరెంట్ పోయిందండి ఎండింగ్లోని, బాల్కనీలో పెట్టి షూట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you. Bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.